Diksha Divas పేరుతో బీఆర్ఎస్ రాజకీయాలు చేస్తుందని మండిపడ్డారు మంత్రి కోమటిరెడ్డి. సోనియా గాంధీ వల్లే తెలంగాణ వచ్చింది, కానీ కేసీఆర్ దీక్షతో రాలేదన్నారు. ఇక తెలంగాణ కోసం తాను కూడా మంత్రి పదవి వదులుకున్నానని, రాష్ట్రం వచ్చాకే మంత్రి పదవి తీసుకుంటానని చెప్పానన్నారు కోమటిరెడ్డి. ఇక దళితుడిని సీఎం చేస్తానని చెప్పిన కేసీఆర్ ఆ వర్గాన్ని మోసం చేశారని విమర్శించారు. ఇక బీఆర్ఎస్ 10 ఏళ్ల కాలంలో చేసిన అప్పులకు ఇప్పుడు వడ్డీలు కట్టాల్సి వస్తుందన్నారు. ఇక నిజామాబాద్ జిల్లా దర్పల్లి మద్దుల లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత కోమటిరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ఆలయ అభివృద్ధి కోసం అక్కడికక్కడే 5 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించారు.
సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9వ తారీఖు రోజు మొదటి సంవత్సరం విజయోత్సవాలు చేసుకున్న సందర్భంలో మీ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి రావడం, మంది అక్క చెల్లెళ్ళని చూడడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ రోజు మన ప్రభుత్వం కూడా ప్రజా పాలనతో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మొదటిగా వచ్చిన రెండవ రోజే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇవాళ సిలిండర్ కూడా 1300 1200 ఉండే సిలిండర్ని 500కే రూపాయలు సిలిండర్ ఇవ్వడం, గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పి అది ఈ మధ్యలో ఇంకోటి మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అసలు తెలంగాణ రాజ్యానికి, తెలంగాణ రాష్ట్రం వస్తానికి కేసీఆర్ సంబంధమే లేదు.